మంగళగిరికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ గోలి రామ్మోహన్ రావు సతీమణి గోలి కమల ఆరవ వర్ధంతి సందర్భంగా పాత మంగళగిరిలోని శ్రీ సౌజన్య వృద్ధుల సేవా నిలయంలో నవంబర్ ఒకటో తేదీ సాయంత్రం వృద్ధులకు అన్నదానం, వస్త్రదానంతో పాటు మెడికల్ కిట్స్ అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో డాక్టర్ గోలి రామ్మోహన్ రావు, గోలి కమల సోదరుడు శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ గౌరవ అధ్యక్షుడు జొన్నాదుల బాబు శివప్రసాద్ బాబ్జీ, టెక్ సెవెన్ అధినేత క్రాంతి కుమార్, డాక్టర్ రామ్మోహన్ రావు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. శ్రీ సౌజన్య వృద్ధుల సేవా నిలయం నిర్వాహకులు నందం జోగేంద్ర చక్రవర్తి ఈ సందర్భంగా డాక్టర్ గోలి రామ్మోహన్ రావు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. ఈ రోజున కీర్తిశేషులు గోలి కమలా గారి ఆరవ వర్ధంతి నేడు. ఆ సందర్భంగా మన ఇక్కడ శ్రీ కృష్ణ చైతన్య వృద్ధాశ్రమం సేవా ట్రస్టు సౌజన్య వృద్ధుల సేవా నిలయంలో వృద్ధులకు వస్త్రదానము, అన్నదానము, అలాగే మెడిసిన్స్ శ్రీ వారి భర్త గారు శ్రీ గోలి రామ్మోహన్ రావు గారు మరియు కమలా గారి అన్నగారైన శ్రీ జొన్నాదుల బాబూజీ గారు వారు మరియు టెక్ అధినేత గారు, ఇట్లాగే ప్రముఖులైనటువంటి మంగళగిరిలో ప్రముఖులైనటువంటి ఈ సేవా తత్పరులు ఈ రోజున ఈ ఆశ్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆశ్రమంలో ఆశ్రమం స్థాపించినప్పటి నుంచి కూడా వారు అనేక సహాయ సహకారాలు మనకు అందిస్తూ వస్తున్నారు. వారి కుటుంబం, వారి కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా వృద్ధులకు, ఈ వృద్ధుల సేవలకు వెన్నంటి వారు ఈ కార్యక్రమాలకి మాకు అందరికీ కూడా ఎంతో తోడుగా ఉంటున్నారు. అక్కడ మన పూర్వం ఆశ్రమంలో కూడా వారు ఫ్లోరింగ్ అవన్నీ కూడా కింద ఫ్లోరింగ్ అవన్నీ టైల్స్ అవన్నీ కూడా వేయించారు. మరి ఇటువంటి కార్యక్రమాలకి ఇటువంటి సజ్జనులైనటువంటి ప్రముఖులు మనకు తోడు ఉండటం వలన ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరుగుతూ చక్కగా వృద్ధుల ఆరోగ్యం, వారి యొక్క శ్రేయస్సు చక్కగా సాగుతూ ఉన్నది. కాబట్టి వారికి అనేక అనేక ధన్యవాదాలు మన ఆశ్రమం తరపున మేము తెలియజేస్తున్నాం.
ఈ సౌజన్య వృద్ధుల సేవా నిలయం మరి ఈ ఆశ్రమంలో ఉంటున్న పెద్దవాళ్ళందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు గోలి కమల గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మరి వారి అన్నయ్య బాబూజీ గారు, అట్లాగే టెక్ సెవెన్ కంపెనీ అధినేత క్రాంతి గారు, అట్లాగే వారి శ్రీ శ్రీమతి mangalagiricotton అధినేత కళ్యాణి గారు, మరి అట్లాగే జోగేంద్ర చక్రవర్తి గారు, అంటే జోగేంద్ర చక్రవర్తి గారు నా గురించి బాగా చెప్పారు, కానీ ఆయన గురించి మనం చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు ఒక వృద్ధాశ్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా నడపటం అనేది చాలా కష్టం ఎవరికైనా కూడా. ఆయన ఎంతో అంకిత భావంతో, ఎంతో క్రమశిక్షణతో ఈ వృద్ధాశ్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా నడిపించడం అంటే చాలా గొప్ప విషయం. ఆయన ముందుగా ఆయన్ని నేను అభినందిస్తున్నాను. అట్లాగే మీ అందరికీ ఎంతో చేదోడు వాదోడుగా ప్రతిరోజు ఉంటున్న శంకర్ గారిని కూడా మనం ఈ సందర్భంగా అభినందించాలి. ఆయన కూడా మీకు ఎంతో సేవలు చేస్తున్నారు. అయితే ఈ కమల గారు, మా శ్రీమతి కమల గారి వర్ధంతి సందర్భంగా మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ధార్మిక కార్యక్రమాన్ని ఈ వృద్ధాశ్రమాలు కావచ్చు, లేకపోతే చిన్నపిల్లలు ఉండే అనాథాశ్రమాలు కావచ్చు, ఇట్లాంటి చోట్ల ఒక ధార్మిక కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూనే ఉన్నాము. మరి ఆమెను గురించి చెప్పాలంటే చాలా అరుదుగా చూస్తాం అలాంటి ఒక మహిళని మన సమాజంలో. అందుకే ఇక్కడ రాయటం జరిగింది, మాటలకు అందని మంచితనం, మానవత్వం మనుషుల్లో ఉంటుందని తెలిసింది నిన్ను చూసిన తర్వాతనే. అంటే మంచితనం అనేది మన మాటలో చెప్పుకోవటం కాదు. ఆమె ఎవరైనా ఇంట్లో ఇంట్లోకి బంధువులు వస్తే ఎంతో ఆప్యాయంగా అభిమానంగా చూసేది, వాళ్ళందరికీ ఎంతగానో సేవలు చేసేది. మామూలుగా మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా బంధువులు వస్తే వీళ్ళు ఎప్పుడు పోతారా, ఎప్పుడు వెళ్ళిపోతారని చూస్తూ ఉంటారు చాలామంది. ఆమె అట్లా కాదు, చాలా అభిమానంగా ఉండేది. హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు కానీ, ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళతో కూడా వాళ్ళని అభిమానించి ఆదరిస్తూ ఉండేది బాగా. అది అందరికీ వాళ్ళకు కూడా తెలుసు. మరి అలాంటి మంచితనం, మంచితనం కాక మానవత్వం. మానవత్వం అంటే ఏంటంటే, ఇప్పుడు ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత, మొత్తం మాకు నలుగురు పిల్లలు అయితే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మా అన్నయ్య వాళ్ళకి రామస్వామి గారికి పిల్లలు లేరు అనమాట. అంతవరకు కూడా మాకంటే ముందే పెళ్ళయింది, అయినా కూడా వాళ్ళకి పిల్లలు లేరు. మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. మూడవసారి గర్భవతి అయింది కమల గారు. మరి ఆ సందర్భంలో ఆమె మా వదిన గారు ఎంతో బాధను అనుభవిస్తూ ఉండేది మానసికంగా చాలా. దాన్ని అది చూసి ఆమె కమల గారు ఏంటంటే, ఎవరు పుట్టినా సరే, అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా నీకు ఇచ్చేస్తాను, నువ్వు పెంచుకొని చెప్పడం జరిగింది. ఏది కాన్పోక ముందే. మరి అట్లా కన్న కూ కన్న వాళ్ళని దానం చేయటం ఇతరులకు అనేది అది చాలా ఎంత మానవత్వం. మరి అలాంటి మన అందరూ ఎవరిలో చూడం. అందుకనే మాటలకు అందని మంచితనం, మానవత్వం మనుషుల్లో ఉంటుందని తెలిసింది నిన్ను చూసిన తర్వాతనే అని అక్కడ రాయటం జరిగింది. అట్లాగే రెండోది, మాటల్లో వర్ణించలేని మనో సౌందర్యం మనుషుల అందాన్ని రెట్టింపు చేస్తుందని తెలిసింది నీతో చేత కలిసిన తర్వాత, నిన్ను కలిసిన తర్వాతనే.
కమల ఆరో వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ధార్మిక కార్యక్రమంలో మా బావగారైనటువంటి డాక్టర్ రామ్మోహన్ రావు గారు మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్లు మాకు కూడా భాగస్వామ్యం కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ గోలి రామ్మోహన్ గారి భార్య అయిన గోలి కమలా గారి ఆరవ వర్ధంతి సందర్భంగా ఈ సౌజన్య వృద్ధ సేవాశ్రమంలో వృద్ధులకి సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మాకు రామ్మోహన్ రావు గారికి పాతికేళ్ల పైన అనుభవం ఉంది. మేము చిన్నప్పుడు వాళ్ళ అబ్బాయి గారైన గోలి కళ్యాణ్ మోహన్ గారి దగ్గర చదువుకున్నాము. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా చూసేవాళ్ళు. సో అప్పటి నుంచి నేను ఒక స్టూడెంట్గా వాళ్ళతో పరిచయం మొదలయ్యి ఈరోజు ఒక కుటుంబ సభ్యులుగా మమ్మల్ని వాళ్ళు ఆదరిస్తున్నారు. ఈ కార్యక్రమంకి మేము అటెండ్ అయినప్పుడల్లా మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఇది ఆరో వర్ధంతి. డాక్టర్ గారు ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎందుకు మాకు ఇన్స్పిరేషన్ అంటే, ఈ రోజుల్లో పెళ్లి చేసుకున్న నెలకో రెండు నెలలకో భార్యల్ని బయటికి పంపించేసి విడాకులు తీసేసుకుంటున్న రోజుల్లో కూడా దాదాపు డాక్టర్ గారికి కమలా గారికి డెబ్బై ఏళ్ళ పైన అనుభవం, వాళ్ళిద్దరికి పరిచయం ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత ముందు నుంచి కూడా వాళ్ళకి పరిచయం ఉంది. డెబ్బై సంవత్సరాలు ఒక భార్యని ఇంత ప్రేమగా చూసుకోవటం అనేది చాలా అరుదు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా మా బాధ్యత పెరిగి మా కుటుంబం మీద మేము ప్రేమగా చూసుకోవాలి అన్న ఇన్స్పిరేషన్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా చనిపోయినప్పుడు తర్వాత ఏముంది, ఈరోజు మర్చిపోవడం జరుగుతుంది. డాక్టర్ గారు అలా కాకుండా తన బెడ్రూమ్లో ఒక పెద్ద ఫోటో, ఆల్మోస్ట్ ఒక మనిషిని చూసినట్లే ఉంటుంది, అంత పెద్ద ఫోటో పెట్టి సార్ లెగవంగానే ఆ ఫోటో చూసుకొని ఇప్పటికి కూడా మేడంని తన తన బెడ్రూమ్లో ఉన్నట్లే ఫీల్ అవుతూ ఉంటారు. సో ఏ ప్రతి సంవత్సరం కార్యక్రమం మిస్ అవ్వకుండా చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకున్నందుకు మాకెంతో సంతోషం ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ వృద్ధాశ్రమంలో జరుపుకోవటం, ఈ రోజుల్లో సొంత అక్కకో చెల్లికో సహాయం చేయటం కూడా కష్టంగా ఉంది. కుటుంబ సభ్యులు సహాయం చేయమన్నా కూడా పక్కకి వెళ్ళిపోయే రోజుల్లో ఎవ్వరి తెలియని వృద్ధులకి, ఇందాక బాబుజీ గారు కూడా చెప్పారు, వృద్ధులు అంటే చిన్నపిల్లల్ని పెంచినట్లే చాలా ఓపిక ఉండాలి, ఆర్థిక వనరులు సమకూరాలి, అంతకు మించి సేవాభావం ఉంటేనే చేయగలరు తప్ప వేరే వేరే కోసం అయితే ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయగలరు. ఈ ఆశ్రమంలో ఈ ఈ కార్యక్రమం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.